ఈ ఇంట్లో వాళ్ళు వచ్చారంటారు బయటికి.
వచ్చేసారండి, బయటకు వెళ్ళిపోయారండి. బయటకు వచ్చి
నానా నువ్వు బయటకు వచ్చేయాలి. అమ్మా అమ్మా మీరు వచ్చేయాలమ్మా తల్లి.
మా అంకల్ బయటకు రాలేదా? వచ్చి వచ్చండి
అలా కాదు, మీరు రావాలి, బయట రావాలి.
వచ్చండి మాకు అంటున్నారు.
ప్రమాదం కొని తెచ్చుకుంటాం మనం చెప్పండి.
అబ్బా
వచ్చేయండి అమ్మా,
నన్ను
వచ్చేయాలమ్మా. ఉంది ఆ ఇల్లు ప్రమాదం.
ప్రమాదం.
ఇప్పుడు ఈ ఇల్లు ప్రమాదం, ఇదమ్మా ఈ ఇల్లు ప్రమాదం. మేడ ఉన్నది ఏంటంటే కింద నుంచి పిల్లర్స్ ఉంటాయి, అంత కూలిపోవడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, వరద ఎలా ఉంటుందంటే అమ్మా, రాత్రి రాత్రి మీద ప్రళయం కింద వచ్చేది.
బాగా మా ఇల్లు మునిగిపోయిందండి బాబు.
ఇదంతా మునిగిపోతాయి.
మేము పొద్దున్న దాకా నుంచి ఇక్కడే ఉన్నాం.
ఇది ఏదైనా బాగా డౌన్ అండి, డౌన్ అండి అది.
అవును, అది ఆ పాక ఉండొద్దమ్మా. మీరు పైకి వచ్చేయండి తల్లి, ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చేయండి. లేదంటే మీకు తెలుసున్న చుట్టాలు ఎవరన్నా ఉంటే తెలుసున్న వాళ్ళు పైన అక్కడికి వచ్చేయండి అమ్మా. ఎందుకంటే మన ప్రాణాలు ముఖ్యం. ఏదన్నా జరగకూడదు జరిగిన తర్వాత మనం బాధపడి కంటే ముందుగానే మనం ఖాళీ చేసుకోవడం.